ఓం శుభంకర్యే నమః. వృషభ రాశి వారికి ద్వితీయార్ధములో అంటే అమావాస్య తరువాత ఆర్థికముగా చాలా లాభాన్ని పొందగలుగుతారు వృషభ రాశి జాతకులు. వృషభ రాశి జాతకులకి ఆర్థికపరమైనటువంటి లాభాలు చక్కగా ఉన్నప్పటికీ తొందరపాటుతో అప్పులు ఇవ్వటానికి ముందుకు వెళుతూ ఉంటారు. మిత్రులే కదా, ఆప్తులే కదా, తెలిసిన వారే కదా, ఎంతో కాలము నుంచి పరిచయం ఉన్నటువంటి వ్యక్తులే కదా అని అప్పులని మాత్రము దయచేసి వృషభ రాశి వారు ఇవ్వద్దు. ఈ మాసములో మీరు అప్పులు ఇచ్చినట్లయితే, అందున ఈ ద్వితీయార్ధములో అప్పులు ఇచ్చినట్లయితే ఏదో ఒక ప్రమాదము, ఆ అప్పు తిరిగి రాకపోవటము, అప్పు ఇచ్చినటువంటి వాడు చాలా తేనె పూసిన కత్తిలాగా మన చుట్టూ తిరుగుతూ మన వెన్నుకే పొడుస్తాడు. కాబట్టి అప్పు ఇవ్వద్దు. సమయానుకూలముగా బంధుమిత్రులను కలుస్తూ ఉంటారు. ఇంట్లో ఒక శుభప్రదమైనటువంటి నిర్ణయాలని తీసుకునేటువంటి సమయము కూడా ఈ యొక్క ద్వితీయార్ధములో వృషభ రాశి వారికి ఏప్రిల్ నెలలో గోచరించి ఉంది. మానసికంగా ఎంతో ధైర్యముగా ఉంటారు. విదేశాలలో ఉన్నటువంటి వృషభ రాశి జాతకులు వాహనాది ఖరీదైనటువంటి వస్తువులని కొనుగోలు చేస్తారు. సొంత ఇంటి నిర్ణయం విదేశస్తులకి చాలా లాభాన్ని చేకూరుస్తుంది. తల్లి ఆరోగ్యరీత్యా వృషభ రాశి జాతకులు విదేశాలలో స్థిరపడినటువంటి వారు కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒక్కసారి మీ తల్లిగారి పేరు మీద మహామృత్యుంజయ జపాన్ని చేయించి హోమాన్ని చేయించండి. ఆవిడ దీర్ఘాయుష్మంతురాలులా ఉంటారు. జన్మ జాతకమురీత్యా అన్ని గ్రహాలు బాగున్నప్పటికీ నేను చెప్పినటువంటి కొన్ని కొన్ని మీకు జరగకపోవచ్చును, కొంతమందికి కొన్ని జరగచ్చును, కొంతమందికి అసలు ఏదీ జరగకపోవచ్చును, కొంతమందికి అన్నీ జరగచ్చును. ఏదైనప్పటికీ సద్భావనతో మీరు ప్రవర్తనని గనక నడిపినట్లయితే, రాగద్వేషాలు లేకుండా మీ యొక్క జీవన విధానాన్ని మీరు గడిపినట్లయితే, తల్లిదండ్రుల యందు, గురువుల యందు, దైవము యందు అపారమైనటువంటి భక్తితో ఉన్నట్లయితే తప్పనిసరిగా మీకు కావాల్సినది మీకు జరుగుతుంది. అంతోటి దానికి ఈ వీడియోలు ఎందుకండి మనం చూడటం అనుకోవచ్చు.
దీనిని బలవంతంగా మేమెవరము చూడమని చెప్పట్లేదు, మీకు నచ్చి మీరు చూస్తున్నారు. కాబట్టి మీకు జరగలేదు కదా అని చెప్పి చింతించి ఏదేదో మీరు రాసినా ఎవరూ చూడరు. మీరు పొగిడినా చూడరు, తిట్టినా చూడరు. ఉన్నటువంటి విషయాన్ని క్లుప్తముగా తెలియచేయడానికే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి నిందా దోషాన్ని మాత్రం మీరు పొందుతారు. మీకేదో జరిగిపోవాలని ఏ జ్యోతిష్కులు, ఏ సిద్ధాంతి, ఏ ఒక్క గురువు కూడా ఆపేక్షించరు, ఆలోచన చేయరు. అటువంటి ఆశీర్వచనాన్ని మీకు ఇవ్వరు. సర్వే జనాః సుఖినో భవంతు అనే విధంగానే బ్రాహ్మల యొక్క ప్రవర్తన, వారి యొక్క జీవన విధానము, వారు చెప్పేటువంటి మాటలు ఉంటాయి. అది మనసు నుంచి వచ్చేటువంటి మాట. కాబట్టి ద్వితీయార్థములో దీర్ఘకాలికమైనటువంటి పెట్టుబడులని కూడా విదేశీయస్తులు పెట్టుబడి చేస్తారు. కొన్ని కొన్ని సందర్భాల యందు తప్పుడు సలహాలతో ధనాన్ని వృధా చేయటం అనేటువంటిది మంచిది కాదు. విద్యార్థులకు కానీ ఈ యొక్క మాసములో లాభదాయకముగా ఉన్నది. తప్పనిసరిగా వృషభ రాశి జాతకులు గోవుని పోషించండి. చాలామందికి గోవుని పోషించండి అని చెబుతూ ఉంటే అందరూ కూడా ఏదో ఇది ఒక రకమైనటువంటి వ్యాపారం అనుకుంటున్నారు. వ్యాపారము కానే కాదు. భారతదేశములో సాంప్రదాయమైనటువంటి సనాతన గోవులు తగ్గిపోతూ వస్తున్నాయి. వాటిని మనము రక్షించుకోకపోతే తప్పనిసరిగా నీ కుమారుడికి మళ్ళీ పిల్లలు పుట్టే సమయానికి దేశీయ గోవు చిత్రపటాన్ని చూపించాల్సి వస్తుంది. కాబట్టి గోవుకి మంచి గ్రాసాన్ని పెట్టండి. అలాగే శివాలయములో మంచి నువ్వుల నూనెని సమర్పణ చేయండి. అద్భుతమైనటువంటి ఫలితాలని వృషభ రాశి జాతకులు. నర్మదా నది పుష్కరాలు చాలా విశేషమైనటువంటివి. నర్మదా నదికి రహస్యం అంటే ఒకటే, తనకి ఎక్కువగా నర్మదా నదికి తేమ ఉండదు. చాలా నదులకి తేమ ఉంటుంది. మీరు కృష్ణానదిని చూస్తే పాచిపడుతూ ఉంటుంది. అది గోదావరి కొంత ఉష్ణమైనటువంటి వాత నీరు ఉంటుంది. గంగకి ఏ భావన ఉండదు, చప్పగా ఉంటుంది. నర్మదా నది యొక్క మృదుత్వం ఏమిట్రా అంటే అతి మధురమైనటువంటి జలము నర్మదా. ఆ పదములోనే ఇది ఈశ్వరాంశ, ఈశ్వరుడి యొక్క జటాజూటము నుంచి పడినటువంటి గంగ కంటే ముందుగా నర్మదా అక్కడ ఉంటుంది.
నర్మదా చాలా మృదు స్వభావి. నదులన్నీ మృదు స్వభావాలే, నర్మదా పరమ మృదు స్వభావి. బ్రహ్మపుత్ర అనేటువంటి నదిని కూడా మనం వినే ఉంటాం. ఇది నేపాల్ ప్రాంతంలో ఉంటుంది. సింధు నది కూడా మనకి ఇంచుమించుగా గోహతి దగ్గరలో ఉంటుంది. ఈ నర్మదా భారతదేశానికి మొత్తానికి మధ్యలో ఉంటుంది. తన యొక్క పాయ ఇతర జలాలలో సులభంగా కలుస్తుంది. కలిసినప్పుడు ఇతర జలాలకు ఉన్నటువంటి స్వభావము నర్మదా నదికి వస్తుంది. స్వతహాగా నర్మదా నది చాలా తీయగా ఉంటుంది. ఈ యొక్క నర్మదా అమ్మవారికి, నదీ దేవతకి మనము పన్నెండు సంవత్సరాలు ఆగాలి మళ్ళీ పుష్కరాలు రావాలి అంటే. ఇప్పుడు మనకు ఎలాగో వచ్చాయి. మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మే పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు పన్నెండు రోజుల పాటు ద్వాదశం దివసే పుష్కరాణి ఆచరేత్. ఎందుకంటే పన్నెండు రోజులు, ఒక రెండు మూడు రోజులు పెట్టుకుంటే అయిపోతుంది కదా అంటే, పుష్కరము అంటేనే పన్నెండు. మొదటి రోజున ఏతత్ సుముహూర్తము ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు ఏడు గంటల పదిహేను నిమిషాలు ఏదో సమయం ఉంది. ఆ సమయానికి గురుడు నదిలో ప్రవేశిస్తాడు. అప్పటి నుంచి పన్నెండు రోజుల పాటు సకల దేవతలు కూడా వస్తూ ఉంటారు. వారి వారి కార్యాచరణ తీరుతున్న తర్వాత నిదానంగా వచ్చి స్నానాలు చేసి అనుష్ఠానాలను చేసుకుని వెళతారు. ఈ పన్నెండు రోజుల పాటు ఎక్కడెక్కడెక్కడెక్కడో ఉన్నటువంటి వారు రాలేరు. కాబట్టి మనము వారందరి పేరు మీద ఇరవై ఏడు నక్షత్రాల కోసమని, తొమ్మిది గ్రహాల కోసమని, అలాగే పితృదోష నివారణ కోసమని మనము నక్షత్రపూర్వక నవగ్రహ రుద్రయాగాన్ని చేస్తున్నాం. ఇది ఎప్పటి నుంచి? మే మూడో తారీఖు నుంచి, రెండు వేల ఇరవై నాలుగు మే మూడు శుక్రవారం నుంచి రెండు వేల ఇరవై నాలుగు మే పన్నెండు ఆదివారం వరకు జరుగుతుంది. ప్రతిరోజు నవగ్రహ హోమం, ప్రతిరోజు రుద్రహోమం, మీ గోత్రనామాలతో నక్షత్ర జపం, మీరు కోరుకుంటే గనక మీరు రుసుము చెల్లిస్తే మీ పేరుతో ఆ రోజు అన్నదానం కూడా చేయిస్తాం. ఇది గొప్ప అవకాశం అండి. ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? ఏ దేశానికి వెళితే మీకు పుణ్యం దొరుకుతుంది? భారతదేశంలో మాత్రమే దొరుకుతుంది.
ఏ దేశంలో మీకు ఇటువంటి కార్యాలు చేస్తే మోక్షం లభిస్తుంది? ఒక్క భారతదేశంలో లభిస్తుంది. ఇతర దేశాల వాళ్ళందరూ పాల్గొంటున్నారు, మనము పాల్గొందాం. మనకి, మన పిల్లలకి, మన కుటుంబానికి శ్రేయోదాయకమైనటువంటి ఫలితాలు వస్తాయి. నమ్మండి. ఆ యొక్క నది మిమ్మల్ని అనుగ్రహించింది అంటే, బృహస్పతి అనుగ్రహించాడు అంటే సకల దేవతల అనుగ్రహాలని మీరు పొందినట్టే. పాల్గొంటారు కదా. జై శుభంకరి.